కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వస్తి.
సమర్పయామి.
యజ్ఞోపవీత దేవతా నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః. దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సత్యేన పరిషుంచామి వ్రతమస్తు మృతోపస్త్రణమసి. యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. కపానాయ స్వాహా. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యా గోవింద గోవింద రామచంద్ర భగవానికి స్వామి స్వామినః శమ్యా. ఓం గోవిందాయ నమః. గోవిందాయ నమః. విష్ణు మధుసూదనామోదర సంకర్షణ వాసుదేవ పద్మనాభ పురుష. ఓం
పవిత్రం
గోవింద. కిరణ్ కన్యాద్వాభ్యామభిమంత్రయతా. ఓం
ప్రసుగ్మంతాదియసానస్య సక్షణి వరేమింద్రమభయం జుజోషతి యత్సౌమ్యస్యాంగసంభగో నో నినీయ సంధ్యాస్పత్యగో స్వయమస్తు దేవా తే కన్యాదాతారం గత్వా ప్రవతే.
యొక్క ప్రవరణ
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠైంద్ర ప్రమద
గోత్రస్య అజమహారాజవర్మణ పుత్రాయ
అఖిలాండ
కోటి బ్రహ్మాండనాయకాయ
చతుర్వేద
పావనాయ
శ్రీమదిక్ష్వాకు
వంశోద్భవాయ స్వరూపాయ
చతుస్సాగర పర్యంతం
పౌత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణ శుభం భవతు.
ఆంగీరసాయాస్య గౌతమత్రయారుషయ ప్రబలాన్విత గౌతమ
గోత్రోద్భవం నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో చ శివతరాయ చ. పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. భజతులాపం.
ఓం కేశవాయ
స్వాహ. ఓం మాధవాయ స్వాహ. వరుణాస మధురిమాహ. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. భీమవరం గుండిపూడిలో వేంచేసి ఉన్న పంచారామ క్షేత్ర సమీపంలో శ్రీ విద్యాగణపతి ఆలయ ప్రాంగణ సమీపమునందు శ్రీ ఉమా సోమేశ్వర గునుపూడి బ్రాహ్మణ సమాఖ్య వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము వార్షికంగా జరుగుతున్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క లీలా కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు బ్రహ్మశ్రీ వేదమూర్తులు మధిర మాచేశ్వర శాస్త్రి గారి యొక్క కుమారులైనటువంటి బ్రహ్మశ్రీ మధిర సత్యనారాయణ అయ్యప్ప గారి దంపతులచే సమాఖ్య వారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం భక్తులు పురజనులు అందరి యొక్క సహాయ సహకారములతో ప్రతి సంవత్సరం మాదిరిగానే అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇందులో భాగంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యవాచన, రక్షాబంధన, యజ్ఞోపవీత ధారణ, కన్యావరణలు, తదుపరి స్వామివారికి అమ్మవారికి ఆ పీటల మీద కూర్చున్నటువంటి మధుర మాచేశ్వర శాస్త్రి గారి యొక్క కుటుంబ సభ్యులతో స్వామివారికి అమ్మవారికి మధుపర్కాలు, ఈ మహోత్సవం అంతా కూడా వైభవంగా జరుగుతున్నది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి సహకరించినటువంటి భక్తులకు పురజనులకు అందరికీ కూడా శ్రీ ఉమా సోమేశ్వర గునుపూడి బ్రాహ్మణ సమాఖ్య వారి యొక్క ప్రత్యేకమైన.